చిక్కరు దొరకరు, పోలీసులకు సవాల్ విసురుతున్నారు ఈ ట్రాన్స్ఫార్మర్ల దొంగలు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో పరిపాటిగా మారింది ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు. ట్రాన్స్ఫార్మర్లలో ఖరీదైన రాగివైర్లను గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్తున్న ఘటనలు కోకొల్లలుగా నిత్యం కనిపిస్తున్నాయి. గతంలో వ్యవసాయ తోటలో ట్రాన్స్ఫార్మర్లు చోరీలు చేయగా ఇప్పుడు కళ్యాణదుర్గం పట్టణ శివార్లకు కూడా పాకింది. తాజాగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని జగనన్న కాలనీలో అర్ధరాత్రి దొంగలు పడ్డారు. రెండు ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి అందులో రాగి వైర్లను ఎత్తుకెళ్లారు. మరొకటి ధ్వంసం చేయడానికి ప్రయత్నించి వదిలేసి వెళ్లిపోయారని కాలనీవాసులు తెలిపారు. ట్రాన్స్ఫార్మర్లలో ఖరీదైన రాగి వైర్లు దొంగతనం చేసి అమ్ముకోవడానికి అలవాటు పడ్డ దొంగలు కళ్యాణదుర్గం రూరల్, కళ్యాణదుర్గం మున్సిపాలిటీ, కంబదూరు, కుందుర్పి, సెట్టూరు తదితర ప్రాంతాలలో వ్యవసాయ క్షేత్రాలలో కూడా ఎన్నో దొంగతనాలు జరిగాయి. ట్రాన్స్ఫార్మర్లలో విద్యుత్ సరఫరా లేని సమయంలో అర్ధరాత్రిలో అక్కడ వెళ్ళేసి రాగి వైర్లను ఎత్తుకెళ్లి అమ్ముకోవటం అలవాటుగా మారిన ఈ దొంగలను వెంటనే పట్టుకోవాలని నియోజకవర్గ రైతులు మరియు ప్రజలు కోరుతున్నారు.
మనం ఏం మాట్లాడలేదు, మనం ఏం మాట్లాడలేదా? ఊరికి మన గుద్ద కోసం. మనం అడిగినా.
వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.